V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
So ఎవరు కూడా మన జిల్లాలో పోషకాహార లోపంతో ఎవరు కూడా బాధపడవద్దు. సో అందరు కూడా ఆరోగ్యవంతమైన మహిళలు, ఆరోగ్యవంతమైన పిల్లలు మన జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ కూడా ఉండాలనేసి సో ఒక మంచి ఉద్దేశంతో మనము ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. సో మీ అందరికీ కూడా తెలుసు, సో స్త్రీ శిశు సంక్షేమ శాఖ ద్వారా నుంచి సో మనం ఇప్పటి నుంచి కాదు, సో ఎన్నో ఏళ్ల నుంచి కూడా మనము ఇటువంటివి ఎన్నో అవగాహన కార్యక్రమాలు ఎన్నో కండక్ట్ చేస్తా ఉన్నాం జరిగింది. సో వాళ్ళు ఆల్రెడీ అంగన్వాడీ టీచర్స్ మీ అందరు కూడా చెప్పి ఉంటారు. సో మనం కొన్ని ఫార్మేట్స్ ఇచ్చి కూడా డేటా మొత్తం కూడా కలెక్ట్ చేస్తా ఉన్నాం. సో ఎవ్రీ చైల్డ్ అంటే ఎవ్రీ పిల్లవాడిది కూడా మనం ఇప్పుడు మానిటర్ చేస్తా ఉన్నాం. సో వాళ్ళ హైట్ ఎంత ఉంది, వాళ్ళ వెయిట్ ఎంత ఉంది, వాళ్ళ ఏజ్ కి తగ్గట్టు హైట్ ఉందా లేదా, ఏజ్ కి తగ్గట్టు వెయిట్ ఉందా లేదా, హైట్ కి తగ్గట్టు వెయిట్ ఉందా లేదా, ఏవైతే మనం పారామీటర్స్ ఉంటాయో సో అవన్నీ కూడా మానిటర్ చేస్తా ఉన్నాం. మన అంగన్వాడీ టీచర్స్ కి ఎస్పెషల్లీ ఆశాస్ తో కూడా కలిపి సో వాళ్ళు ఎవరెవరైతే ఈ పోషకాహార లోపం ఉన్న పిల్లలు ఉన్నారో కంపల్సరీగా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళు ఏ విధమైన ఆహారం వాళ్ళు తీసుకుంటా ఉన్నారని కూడా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఇచ్చే ఆహారము ఒక పూట మాత్రమే ఇస్తాం మనం. సో వాళ్ళు ఒక్క పూటతోని వాళ్ళకి మొత్తం కూడా పోషకాహార లోపం అనేది వెళ్ళదు. సో ఎందుకు అంటే వాళ్ళు ఇంకొక రెండు పూటల ఆహారం వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంట్లోనే తింటా ఉన్నారు. అంటే ఎక్కువ ఆహారం వాళ్ళు తీసుకునేది వాళ్ళ ఇంట్లోనే కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళు పోషకాలతో కూడిన ఆహారం వాళ్ళు తీసుకునే విధంగా మనం ఎన్షూర్ చేసుకోవాలా. సో మీరు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ సోషల్ స్టేటస్ ఏంటి, సో వాళ్ళు ఏ విధమైన ఆహారం తీసుకుంటా ఉన్నారు అవన్నీ కూడా ఒకసారి అనాలిసిస్ చేసి హిమోగ్లోబిన్ కంటెంట్ కానివ్వండి, ఐరన్ కానివ్వండి, సో ప్రోటీన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎక్కువ నాన్ వెజ్ లో ఉంటాయి. సో ఆ నాన్ వెజ్ ఇప్పుడు సపోజ్ చికెన్ తెచ్చుకున్నారు అనుకోండి, సో ఒక ఒక కేజీ చికెన్ ఇంట్లో తీసుకొని వచ్చినారు. సో తీసుకొని వస్తే అందులో రెండు లెగ్ పీసులు వచ్చినాయి. సో ఒక ఒక తండ్రి ఉన్నారు, ఒక తల్లి ఉన్నారు, ఒక బాబు, ఒక పాప ఉన్నారు. సో ఎన్ని లెగ్ పీసులు ఉన్నాయి? రెండు లెగ్ పీసులు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ తల్లి ఏం చేస్తుంది? నలుగురు ఉన్నారు ఇంట్లో, సో రెండే లెగ్ పీసులు ఉన్నాయి. సో ఎవరికి పెడతారు? సో నార్మల్ గా నేను చూసింది ఏంటంటే ఫస్ట్ ప్రియారిటీ ఆ పిల్లల బాబు ఎవరైతే ఉన్నారో ఒక లెగ్ పీస్ అయితే ఆ బాబుకి వెళ్ళిపోతుంది, అది రిజర్వ్ అయిపోయింది, అది అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా సెకండ్ లెగ్ పీస్ లా సో వాళ్ళ ఫాదర్ ఉన్నాడు, ఆ డాటర్ ఉన్నాడు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.